కదా, ఇలా డైరెక్ట్గా దీంట్లో వేసేస్తున్నాను. ఇవి వేసి ఇలాగా మీరు కూడా పక్కన హాట్ వాటర్ పెట్టుకొని కాంచి పెట్టుకొని. Welcome to our channel. చూసేయండి, ఈరోజు ఏం చేస్తున్నాను అన్నీ చూడండి. అన్ని కట్ చేసి పెట్టుకున్నాను, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేయాలన్నమాట. ఇది వచ్చేసి పాలకూర అనమాట. పాలకూర పదహైదు కట్టలు, పదహై పదహైదు కట్టలు వేసి నేను సూప్ లాగా చేస్తున్నాను అనమాట. గడ్డ ఇది గడ్డలు వేసి, ఇవి వచ్చేసి సెల్గమ్ అంటారు. నేను మొత్తం పొట్టంతా తీసి పెట్టేస్తాను, అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట, లేట్ అవుతుందని. ఇది వచ్చేసి ఆకుకూర డైలీ ఉంటుందన్నమాట. ఆకుకూర చూసేయండి, డైలీ వాష్ చేసి పెట్టేసాము, కట్ చేసి క్లీన్ చేసేసి. లేట్ అవుతుందా. ఇంకా మన కోసం వచ్చేసి రైస్ చూసేయండి. కూరగాయలు ఎన్ని కట్ చేసి పెట్టుకున్నాను, ఏమేమి కట్ చేసి పెట్టుకున్నానో చూసేయండి. క్యారెట్, క్యాప్సికమ్, టమాటో, ఆనియన్, పొటాటు, ఇవి వచ్చేసి నేతి పిరకాల్లో ఉండే కూస, ఇవి వచ్చేసి షల్గమ్ అంటారు, మన ముల్లంగి దానికి చెందింది అనమాట. ఇది ఆ ఫ్లేవర్ ఉంటుంది, ఇది చాలా మంచిది. ఇంతకుముందు వీడియోస్ కూడా మీకు చెప్పాను. ఇవి గడ్డలు వేసి ఆకుకూర వేసి చేస్తున్నాను అనమాట ఈరోజు స్పెషల్. ఇంకా మటన్ కైమా అనమాట. మటన్ కైమా ఇది వచ్చేసి మటన్ కైమా వచ్చేసి మటన్ కైమా వంటలు కర్రీ చేస్తున్నాను. కైమా బాల్స్ లాగా చేసి కర్రీ చేస్తున్నాను. ఇంకా కాబట్టి ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది అప్పుడే మీకు అర్థమవుతుంది అనమాట. ఓకేనా, చూసేయండి. చూసేయండి, ఆకుకూర సూప్ కోసము చెరవ పెట్టేసి ఆయిల్ వేసి సరిపడా ఆయిల్ వేసాను. ఇప్పుడు నూనె కూడా వేడైపోయింది, ఆయిల్ అయితే వేడైపోయింది నూనె కూడా. ఇప్పుడు మనము ఆనియన్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇది ఆకుకూర సూప్ అనమాట. సొల్ల అంటారు, సూప్ అంటారు. చాలా మంచిది ఆరోగ్యానికి. పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా చేయాలి ఏంటి అనేది. ఇది ఈ ఆకు వచ్చేసి పాలాకు అనమాట. పాలాకు వేసి చేస్తారు. ఆనియన్ అయితే ఫ్రై అయ్యాయి కొద్దిగా, చూడండి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి అనమాట. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర వేసి బాగా ఫ్రై చేసుకున్నాము. మొత్తం ఇలా కట్ చేసుకుని మొత్తం ఆకుని ఇలా వేస్తున్నాను. నేను దండి ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను అనమాట. ఇది సుమారుగా ఒక పదహైదు కట్టలు ఆకుకూర దండి అనమాట. ఎక్కువ ఆకుకూర కావాలనింది మా మేడం, అందుకే ఎక్కువ ఆకుకూర వేస్తున్నాను. ఆకుకూర ఎంత తింటే అంత మంచిదండి. ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి పిల్లలకు పెట్టేదానికి, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ పిల్లల వాళ్ళకి కానీ చాలా మంచిది. ప్రతిరోజు ఆకుకూర ఉండేటట్టు చూడండి, ఓకేనా. ఇదంతా మగ్గిపోవాలన్నమాట. ఇదంతా మగ్గినంత వరకు మగ్గాక బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని, ఆకుకూరని.
చూసేయండి, ఆకేసిన తర్వాత మొత్తం వాటర్ ఎలా వచ్చాయో, వాటర్ అన్నీ వచ్చాయి కదా, ఆకంతా కొద్దిగా మగ్గింది కదా. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న చూడండి ఈ గడ్డల్ని వేస్తున్నాను. వీటిని షల్గం అంటారు. ఈ గడ్డలన్నీ వేస్తున్నానండి, ఎందుకంటే మనకు టైం తక్కువ ఉంది, తొందర తొందరగా అయిపోవాలి కదా. ఈ గడ్డలు మగ్గడానికి కూడా చాలా టైం పడుతుంది, అందుకే ఆకుతో పాటు ఇవి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా ఆ నీటిలో మగ్గుతాయన్నమాట. ఈ ఆకులో ఉన్న వాటర్కి మగ్గిపోతాయి అన్నమాట. గడ్డలు వేసాం కదా, వీటిని ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇవి కొద్దిసేపు మగ్గాలి. ఇవి మగ్గిన మగ్గేంతలోపు మనము ఒక దాంట్లో కొద్దిగా పసుపు, మిరియాల పొడి వేస్తాము. పసుపు, మిరియాల పొడి, ఉప్పేనండి, ఇంకేం వేయరు. ఒక మ్యా మ్యాగీ క్యూబ్ వేస్తారు అంతే, ఇంకేం వేయరు అనమాట. చూసేయండి, రెండు స్పూన్ల పసుపు, మిరియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ తినేటప్పుడు వేసుకుంటారండి వీళ్ళు పైన, కాబట్టి నేను లైట్గా వేస్తున్నాను. చూసేయండి, మా మ్యాగీ వేస్తున్నాను. మ్యాగీ రెండు క్యూబులు వేస్తున్నాను అనమాట. రెండు క్యూబులు. ఇది అంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం. చూడండి, దీంట్లో ఉప్పు ఉంటుందండి, మళ్ళీ చూసి వేసుకుందాం. ఇంకా లైట్గా పడుతుంది ఉప్పు, ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి. చూడండి, అంతా బాగా కలుపుకోవాలి నీట్గా, అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. చూసేయండి, ఇందులో మనము ఇప్పుడు బియ్యాన్ని నానబెట్టి ఇలా నూకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. నూకగా చేత్తో చేయలేము ఇంత నూకగా. మీ దగ్గర నూక బియ్యం ఉంటే నూక బియ్యం కూడా వేయచ్చు, నానబెట్టి వేయాలి. ఇది కూడా వేసేస్తున్నాను అంతా మొత్తం. చూడండి, మిక్సీ పట్టేసాను అనమాట. ఇదంతా దాంట్లో వేస్తున్నాను. ఇది వేయడం ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు చిక్కగా దీనికి ఇదే అనమాట ఈ రెసిపీ అంటే ఇదే ఇలాగే చేస్తారు. దీంట్లో కొద్దిగా శనగబ్యాళ్ళు ఉడకపెట్టి ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు. కానీ వీళ్ళకి ఈరోజు వద్దన్నారనమాట. కొందరు శనగబ్యాళ్ళు వేసుకుంటారు, కొందరు వేసుకోరు. దీన్ని కూడా బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, బాగా కలుపుకోవాలి. ఇది ఉండలు లేకుండా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగా మొత్తం ఇలా కలుపుకొని కొద్దిసేపు మగ్గనిచ్చి మళ్ళీ తర్వాత సరిపడా వాటర్ వేస్తాను. ఈ సూపుకి సరిపడా వాటరు. ఇప్పుడు కొద్దిసేపు మగ్గనిద్దాము.
అంతా చూడండి, బాగా కలుపుకోవాలి ఇలాగా. ఇది కొద్దిసేపు మగ్గనిద్దాం. చూసేయండి, బాగా చిక్కబడుతుంది కదా. ఇప్పుడు మనము కొద్దిగా సరిపడా ఉప్పు వేస్తున్నాను. నేను కొద్దిగానే వేస్తున్నాను, మీరు మళ్ళీ చూసుకొని వేసుకుందాము కావాలంటే. దీన్ని బాగా కలుపుకుందాం మళ్ళీ ఒకసారి. చూడండి, తిక్క తిక్కగా అయింది కదా, గట్టిగా అయిపోయింది. ఇప్పుడు దా మనం ఈ రై ఈ రైస్ వేసాం కాబట్టి నూకను మనకు పతలాగా కావాలంటే పతలాగా చేసుకోవచ్చు, కొద్దిగా తిక్కుగా కావాలన్నా తిక్కుగా చేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. ఇప్పుడు నేను సరిపడా వాటర్ వేస్తున్నాను. బిస్మిల్లా. నేను హాట్ వాటరే వేస్తున్నాను. మీరు కూడా పక్కన హాట్ వాటర్ పెట్టుకొని కాంచి పెట్టుకొని వేయండి. మనకు టైం సేవ్ అవుతుంది, తొందరగా కూడా అవుతుంది అనమాట. చూసేయండి మొత్తం ఇది ఇది మళ్ళీ ఉడికిన తర్వాత ఒక రవ్వ గట్టిగా ఉంటే నేను ఇంకా కొద్దిగా వాటర్ వేస్తాను, ఇంకా కొద్దిగా ఉప్పు వేస్తాను అనమాట. అంతే అండి. సిం చాలా సింపుల్ ఇది. పిల్లలకి చాలా మంచిది, పెద్దలకి కూడా మంచిది. స్పైసీ తినే వాళ్ళ కోసం ఇది చాలా మంచిది. ఇది తినేటప్పుడు కొద్దిగా పెప్పరు, ఉప్పు, సాల్ట్, నిమ్మకాయ పైన పిండుకొని తినాలన్నమాట. ఇది ఇది ఎలా తినాలంటే పైన నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నిమ్మకాయ పులుపు తినే వాళ్ళకి చాలా బాగా ఇష్టపడతారండి. ఇది చాలా మంచిది. నిమ్మకాయ మంచిది కదా ఫుడ్లో యూజ్ చేయడం. అంతే అనమాట. ఇదైతే అయిపోవచ్చింది. దీన్ని ఉడికిద్దాం. ఈ గడ్డలు ఉడికేంత వరకు మనం ఉడికియాలన్నమాట. ఈ గడ్డలు ఇప్పుడే వేసాం కదా, చాలా టైం, ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. చూసేయండి, చెరువు పెట్టేశాను. మటన్ కైమా బాల్స్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఉల్లగడ్డ, వెజిటేబుల్స్ అన్నీ వేసి చూసేయండి. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండు నిమ్మకాయలు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కూడా బాగా ఫ్రై చేసుకున్నాము. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసండి, ఈ కొద్దిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు క్యారెట్, ఇవి పూస, నేతి బీరకాయలు అంటాం కదా అవి, ఇంకా ఉల్లగడ్డలు, ఇవి కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. చూసేయండి, దీన్ని కూడా బాగా కలుపుకున్నాము. దీంట్లో ఇప్పుడు మనం ఏం వేస్తామంటే పసుపు, సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, అన్నీ జీలకర్ర పొడి, మిరియాల పొడి అన్నీ లైట్ లైట్గా వేయాలన్నమాట. చూపిస్తాను, చూసేయండి.
చూసేయండి, పసుపు కొద్దిగా, మిరియాల పొడి కొద్దిగా, జీలకర్ర పొడి కొద్దిగా, ధనియాల పొడి ఒక స్పూను, కొంచెం నిమ్మకాయ పొడి లైట్గా, సరిపడ ఉప్పు, ఒకటి టమాటో పేస్ట్ అన్నమాట. టమాటో పేస్ట్ మొత్తం వేసేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి కలిసేలాగా. బాగా కలుపుకోవాలన్నమాట. చూసేయండి, ఇంకా మనము మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ అనమాట. ఒక మూడు టమే మూడు నాలుగు టమాటాలు ఇది కూడా వేసేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇది కొద్దిసేపు వాటర్ వేయకుండా ఇది ఇదే ఉంది కదా, ఈ వాటర్లోనే కొద్దిసేపు మగ్గనిద్దాము. చూసేయండి, బాగా ఉడుకుతుంది కదా. కొద్దిసేపు సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం అనమాట. ఇటు సైడు ఆయిల్ పెట్టేసాను. చూసండి, కైమా బాల్స్ని మనం ఇప్పుడు కర్రీలో వేసేదానికి ఫ్రై చేసుకుందాము. చూసేయండి, ఆయిల్ అయితే ఫ్రై అయింది. ఇలా బాల్స్ లాగా కైమా బాల్స్ లాగా చేసుకొని ఇలా ఆయిల్లో వేయాలి. అలా అన్ని బాల్స్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మనం ఎన్ని బాల్స్ అయితే కైమా వంటల్ని ఎన్ని అయితే వేసుకోవాలనుకుంటున్నామో అన్నీ అంతా ఇలా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే లోపల కూడా ఉడుకుతుందన్నమాట మటను. లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది. మనం ఇంకా కూరగాయలు అన్నీ వేసాం కదా, అన్నీ బాగా ఉడకాలన్నమాట. నేను పెద్ద పెద్ద బాల్సే వేస్తున్నాను, చూసేయండి. ఇలాగా అన్ని బాల్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం కర్రీ మగ్గేలోపు ఇవి కూడా ఫ్రై అయిపోతాయి. మనకు పొయ్యిలు రెండు బర్నర్లు ఉన్నాయంటే మనం తొందరగా అయిపోతుంది, పని సేవ్ అయిపోతుంది అనమాట. లేదంటే ఎక్కడ పని అక్కడే ఉంటుంది. ఇటు సైడ్ కర్రీకి పెట్టేసాను, ఇటు సైడ్ ఆయిల్ పెట్టేసి కైమా బాల్స్ కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అటు సైడు మనము ఆకుకూర సూప్ ఉంది కదా, అది కూడా ఉడుకుతుంది.
చూసేయండి, ఇట్లా అన్నీ వేసి ఫ్రై చేసుకున్నాము. చూసేయండి, బాగా మగ్గుతుంది కదా. ఇది కొద్దిసేపు ఇలాగే మగ్గించుకున్నాము. చూసేయండి, ఇప్పుడు మనం కర్రీలో సరిపడా వాటర్ వేసుకుందాము. వాటర్ వేసి ఉడికిద్దు ఉడికించుకుందాం అన్నమాట. సరిపడా వాటర్ వేసాను. దీన్ని కూడా ఊ దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలాగా బాగా కలుపుకొని ఉడికించుకుందాము. ఇవి కూరగాయలన్నీ ఉడకాలి. అంతలోపల మనం మటన్ బాల్స్ కైమా ఉంటలు ఉడికిపోతాయి అన్నమా, ఫ్రై అవుతాయి. తర్వాత దీంట్లో వేసుకోవాలి. చూసేయండి, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ బాల్స్ని చూసేయండి. ఇలా ఫ్రై చేసుకున్నాం కదా, ఇలా డైరెక్ట్గా దీంట్లో వేసేస్తున్నాను. ఇవి వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించి ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, కర్రీ అయితే అయిపోయినట్టే. ఎందుకంటే మనం మటన్ బాల్స్ ఉడికిపోయినాయి కదా, ఎక్కువ ఉడకన అవసరం లేదు. మనకు వెజిటేబుల్స్ ఉడికితే చాలు. చూసేయండి, ఇలాగా నేను అన్నీ వేసేస్తున్నాను. అన్నీ ఇలా వేసేసి సిమ్లో పెట్టేయడమే. చాలా సింపుల్ అనమాట, చాలా బాగుంటుంది. మీట్ బాల్స్ కాబట్టి బాగుంటుంది. ఇది బీఫ్ కాదండి, మన యాట మాంసమే, బీఫ్ అయితే కాదు. చూసేయండి, ఇలాగా ఒకసారి మిక్స్ చేసుకొని బాగా చూసేయండి, థిక్గా బాగుంది కదా కర్రీ. కర్రీ అయితే ఇంకా సిమ్లో పెట్టేస్తున్నాను. అంతేనండి, కర్రీ అయితే అయిపోయింది. చూసేయండి, ఇది మటన్ కైమా అన్నమాట. మటన్ కైమాలో ఇప్పుడు మనం ఏమేమి వేస్తామో చూడండి. ఇది మనము ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఎక్కువే ఉంది కాబట్టి ఇంకొకటి కూడా వేస్తున్నాను. ఇప్పుడు సరిపడా సాల్ట్, పసుపు కూడా వేస్తున్నాను, ఒక స్పూను పసుపు. ఇంకా ధనియాల పొడి ఒక స్పూను, ఒకటిన్నర స్పూన్ అనుకోండి ధనియాల పొడి. అన్ని మసాలాలు వేస్తున్నాను. ఇంకా మిరియాల పొడి ఒక స్పూను, ఇది వచ్చేసి నిమ్మకాయ పొడి అనమాట. చూసేయండి, నిమ్మకాయ పొడి కూడా వేస్తున్నాను. ఇంకా జీలకర్ర పొడి. మసాలాలు అయితే అవేనండి. ఇప్పుడు మనము కాయగూరలు ఏమేస్తున్నామో చూపిస్తాను, ఒక్కొక్కటి చూసేయండి. ఫస్ట్ ఉల్లగడ్డ అనమాట, మొత్తం అంతా వేస్తున్నాను ఉల్లగడ్డ. ఇప్పుడు క్యారెట్ కూడా అంతా వేస్తున్నాను. కూస, ఇది నేతి బీరకాయ అనమాట, ఇది కూడా అంతా వేసేస్తున్నాను. చూడండి, ఆనియను, ఇది వచ్చి టమాటో. ఇంకా కొద్దిగా గోధుమ పిండి, కొద్దిగా కారం పొడి వేసాను టేస్ట్ కోసము. ఇప్పుడు ఆకుకూర చూడండి, ఇది ఏమేమి ఆకుకూర అంటే కొత్తిమీర, ఇది ఇస్బెంతి, బగ్దూనిస్, మూడు రకాల ఆకులు వేసాను. ఇవి ఇది ఏమంటారు, కొత్తిమీర సోయా ఆకులాగా ఉంటుంది, కొత్తిమీర లాగానే ఇంకో ఆకు ఉంటుంది, ఆకు కూడా వేసాను అనమాట. దీన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ మిక్స్ చేసుకోవాలన్నమాట, అంతా మిక్స్ అయ్యేలాగా. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీన్ని బాగా కలవాలన్నమాట. ఎంత బాగా కలిస్తే అంత బాగా అన్ని అంతా మసాలా పడుతుంది, లేదంటే బాగుండదు. చూసేయండి, ఇప్పుడు నేను కైమా బాల్స్ కోసం కొద్దిగా తీ తీస్తున్నాను కైమాని, కైమా వంటలు చేసేదానికి. చూసేయండి, ఈ మాత్రం తీసాను అనమాట. ఇప్పుడు మనం